శనగపిండి
హలో నమస్తే అండి, నేను రమాదేవి, గృహలక్ష్మి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మజ్జిగ చారు చేసుకుందామండి.
నేను ఒక వీడియో పెట్టాను, యూట్యూబ్లో పెట్టేసిన.
మజ్జిగ పులుసు. మనకు ఇంట్లో పుల్లగా అయిన పెరుగు ఉంటుంది కదా, కొంచెం పుల్లగా అయిన పెరుగు అయితే వేసుకోరు. ఇలా పుల్లగా అయిన పెరుగుతో మజ్జిగ చారు చేసుకుంటే చాలా రుచిగా వస్తుంది. ముందుగా మజ్జిగని కొంచెం నీళ్లు పోసుకొని ఇలా పలచగా చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారము వేసుకొని బాగా కలుపుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని మరిగించుకోవాలి. కొంచెం చిక్కబడే వరకు మరిగిన తర్వాత దాంట్లో తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు రెడీ అయిపోయింది. నీళ్ళు పోసాము. నీళ్ళు పోసి బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో వేసి మరగనివ్వాలి చారుని. చూడండి, ఇలా అవ్వాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని మరిగిన తర్వాత దాన్ని తాలింపు వేసుకొని, ఇలా పుల్లగైన మజ్జిగ పెరుగు ఉంటుంది కదండి, అది ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. మనం చాలా మటుకు పడేస్తూ ఉంటాము పుల్లగైన పెరుగుని. నేనైతే అట్లనే చెట్లల్లో అక్కడక్కడ వేస్తుంటాను. తాలింపు వేసుకుందామండి. తాలింపులోకి ఒక కడాయి పెట్టుకొని నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని ఎల్లిగడ్డ దంచి వేసుకొని కొంచెము తాలింపు వేసుకోవాలి. మజ్జిగ చారు అయితే చాలా టేస్టీగా ఉంటుంది, రుచిగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. చారు మరిగిపోయి రెడీగా అయిపోయింది.
అట్నే చూడు. అట్లా.
తాలింపు వేసుకుందాము. ఇందులోకి బజ్జీలు వేసుకుంటే ఇంకా రుచి అదిరిపోతుందండి.
ఒకటి ఉల్లిగడ్డలు
మీకు ఇష్టం ఉంటే బజ్జీలు కూడా వేసుకోవచ్చు, లేదంటే లేదు.
కొనలు వారిపోయి.
నేనైతే కొన్ని బజ్జీలు కూడా ప్రిపేర్ చేశాను. ఇలా ఏ కూర లేకపోయినా అన్నంలోకి ఇలా మజ్జిగ చారు చేసుకుంటే అసలు టేస్ట్ అంటే టేస్ట్ అదిరిపోతుందండి. ఏ కూర కూడా అవసరం లేదు. ఇప్పుడు చారులోకి బజ్జీలు వేసుకుందామండి. ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం వాము వేసుకొని శనగపిండిలో ఇలా చిన్న చిన్న బజ్జీలు వేసుకుంటే మజ్జిగ పులుసులోకి చాలా బాగుంటాయి అన్నమాట, టేస్టీగా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.